హే గాయ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి మండే కాబట్టి నైట్ అయింది. అమ్మ ఫాస్టింగ్ ఈరోజు. అమ్మ కోసం నేను ఈరోజు సర్వపిండి చేస్తున్నా. సర్వపిండి ఎవరో కామెంట్ కూడా చేసిళ్ళు సర్వపిండి చేయరా అని చెప్పేసి. సో వాళ్ళకి డెడికేట్ కూడా అనుకోవచ్చు.
వెనక వెంటిలేటర్ వేసాయి.
సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి అండ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు లైక్ చేయకుండా మన రెసిపీని స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు ఏంటంటే సర్వపిండి అన్న కదా స్పెషల్, అమ్మ ఫాస్టింగ్ అన్నా కదా. సర్వపిండికి మెయిన్గా రైస్ ఫ్లోర్ కావాలి, అదే బియ్యపిండి కావాలి. నేను బియ్యపిండి ఈ కప్పెడు తీసుకున్నా, కప్పు తీసుకున్నా, ఇంకా కొంచెం పిండి తీసుకున్నా. ఇప్పుడు మనం ఇందులో అన్నీ యాడ్ చేసుకుందాం దా. ఇందులో ఏమేమి వేద్దాము
That is Sarvapindi ఐటమ్స్.
ఇంకా కాలే అయినా ఫస్ట్ మనం ఆనియన్స్ వేసుకుందాం. మీరు ఈ ఆనియన్ని పేస్ట్ కూడా వేయొచ్చు, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. నెక్స్ట్ పల్లీలు, ఇవి మీరు దంచి కూడా వేసుకోవచ్చు.
సరే,
నేను దంచాలి కానీ నా ఎండ్ల దంచడం నాకు అర్థమవుతలేదు. అబ్బాయి నేను ఇట్లా అయ్యా. తర్వాత నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం.
అంటే రెండు వక్కలు చేసేయడం.
కరివేపాకు మీరు ఫ్రెష్ వేసుకోండి, అది నిన్న తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు. శనగపప్పు నేను ఒక 20 మినిట్స్ ముందు నానబెట్టుకున్నా, ఇంకా కొంచెం నానాలి ఇది, కానీ వీడియోకి లేట్ అవుతుందని వేసేస్తున్నా.
మొత్తం ఉంది అది
దాన్ని కూడా వదిలవా ఆఖరికి.
మంచిగా నానిందిగా.
నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ బదులు నేను గ్రీన్ చిల్లీ పేస్ట్ వేస్తున్నా.
రెడ్ చిల్లీ తినొద్దు అసలు చెప్పాలంటే.
రెడ్ చిల్లీ పౌడర్ తినొద్దాను ఎక్కువ. మెయిన్గా సర్వపిండికి ఈ పచ్చిమిర్చి దంచింది వేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను అందులోనే సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్నా. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర వేస్తాను,
ఇక్కడ కొత్తిమీర ఉంది, మా ఇంటిదే ఇది.
కట్ చేసేస్తా. అయిపోయింది కొత్తిమీరాకు.
మా ఇంట్లో ఎంత ఫ్రెష్గా కొత్తిమీర ఉంటుంది చూడండి.
కట్ చేస్తా, చిన్న చిన్న పీసులాగా కట్ చేస్తా.
ఇలా కట్ చేయాలి. ఫోన్కి ఇంత క్వాలిటీ వస్తుంది వీడియో.
నీ ఫోన్కి నువ్వే దిష్టి పెట్టుకుంటే ఎట్లా, అందుకని 4 వక్కలైంది.
ఆటో ఫోకస్ మంచిగా ఉంది చూడండి ఫోన్లో.
4 వక్కలు.
ఆటో
ఇందులో మీరు ఇంకా కొత్తిమీర పౌడర్ వేసుకోవచ్చు. కొత్తిమీరలున్ను ఎక్కువ అమ్మమ్మలు ఏం చేస్తారంటే కొత్తిమీరలున్ను అదేంటిది వెల్లుల్లి, కొత్తిమీరలు, జీలకర్ర దంచుతారు రోట్లో, ఆ పేస్ట్ని వేస్తారు. నేను అట్లా వేయడం లేదు, ఎందుకంటే వెల్లుల్లి అన్నయ్య తినడు కాబట్టి.
నాకు వెళ్ళిపోయింది ఎలర్జీ.
చూసారు కదా, ఇందులో నేను ఏమేమి వేసినా రైస్ ఫ్లోర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు, మిర్చి పేస్ట్, కొత్తిమీరాకు, కరివేపాకు వేసిన. ఇప్పుడు పల్లీలను దంచుకుంటాను ఇక నేను.
పల్లీలు వేయలేగా. ఇలా ఇంట్లో పోసి దంచండి. అయ్యో కనబడతలేదు.
దంచిన తర్వాత చెప్పి
ఇప్పుడే పెడతా, కనిపించింది.
వీటిని మీరు వేయించవచ్చు కూడా, ఎవరిష్టం వాళ్ళది. నేను డైరెక్ట్ పచ్చి వేస్తున్నా, టేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి. అయ్యో నా పల్లీలన్నీ కింద పోతున్నాయి.
మళ్ళీ అదంటే
ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా,
పొట్టు తీయాలి
ఇప్పుడు దీనికోసం చాట్ అవసరం, ఇట్లా తీసుకుంటే అయిపోద్ది.
అంతే. ఇలా ఇట్లా పడేయండి.
వేయండి, పడేయకండి.
ఓకే, నెక్స్ట్
ఇందులో నేను సాల్ట్ కూడా పచ్చిమిర్చి పేస్ట్లో యాడ్ చేసిన. ఇందులో జీలకర్ర మెయిన్ ఇంపార్టెంట్, జీలకర్ర వేసుకోండి. నేను వేయడం లేదు ఎందుకంటే ఇంట్లో అయిపోయింది, అది కూడా ఇప్పుడే తెలిసింది అయిపోయింది అయిపోయింది అన్నయ్య, అయిపోయింది.
ఏ ఉంది జీలకర్ర ప్యాకెట్ తెత్తినగా, ప్యాకెట్ తెత్తినగా.
నేను ఆ రోజు చింపందులో పోసిన కదా. ఇంకా కొంచెం పసుపు వేసుకుంటా కలర్ కోసం, కొంచెం పసుపు వేస్తా కలర్ కోసం.
అందులో డబ్బాలో లేదా కాటన్ డబ్బాలో? ఓకే,
ఇదంతా మనం ఒక పిండి ముద్దలాగా చేసుకుందాం మంచిగా.
మంచిగా కలుపుదాం. జీలకర్ర ఒకటి లేదు, సాజీరా ఉన్నాయి పో.
మీరు సాజీర గలీజు రైస్ ఫ్లోర్కి ఎంత క్వాంటిటీ మిర్చి సాల్ట్ సరిపోతుందో మీరు అంత వేసుకోండి. నాకు ఇంత సరిపోతుంది కాబట్టి నేను ఇంత వేసుకున్నా. మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి ఫస్ట్. నాన్న నీకేం కావాలి నాన్న? మార్నింగ్ నేను సాంబార్ చేసిన, గంగవాయిల్ని ఫ్రై చేసిన అండ్ పూరీలు చేసిన.
రాత్రి మటను, మొన్న అట్నే బోటి కూర. అది అసలు వీడియో చేసేయడం మర్చిపోయినా. ఫస్ట్ ఏంటంటే మర్చిపోయినా.
మంచి నిద్ర, ఆఫ్టర్నూన్ మంచి నిద్రపోయినా వచ్చిండు నాన్న లేపిండు. ఏంది నాన్న అంటే వాడు బోటి ఉన్న మటన్ తీసుకొచ్చిండు మమ్మీ, లే మమ్మీ కర్రీ అయిపో అన్నాక జల్దీ జల్దీ నిద్ర మబ్బులో ఏడ్చుకుంటా లేచి చేసిన. కానీ కర్రీ టేస్ట్ మంచిగా ఉంది. ఇలా మధ్య మధ్యలో మీద పడేసుకోకండి, జాగ్రత్తగా కలపండి, ఓకేనా?
ఇలా
పిండి ముద్దలాగా.
వావ్, చాలా బాగుంది, మంచిగా ఉంది. వాటర్ పోయకుండా అట్లా వచ్చింది అది.
అచ్చా, వాటర్ పోయకపోతే ఎట్లా వస్తుంది అన్న? తెలుగుగల్ల మాటలు అంటే గియ్యే. మీరు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు.
సర్వపిండి
నేను ఆనియన్ పేస్ట్ వెయ్య, డైరెక్ట్ కట్ చేసేసిన. ఇలా పిండి ముద్దలాగా చేసుకోండి,
వావ్, ఇదేంది గారప్పలో ముద్దలాగా అయింది,
కొంచెం సాఫ్ట్గానే ఒత్తుకోండి, ఓకేనా? చూసారు కదా.
మంచిగా ఉంది.
మీరు ఇందులో ఇంకా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మన పంటికి నువ్వులు, పల్లీలు, శనగ పప్పు తగిలితే చాలా చాలా బాగుంటుంది.
That is Sarvapindi.
ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా సర్వపిండిని ఒక మందపాటి కంచుడికి ఒత్తుకుందాం.
ఇది వేరే ఏవి దొరుకుతాయి కింద ఎత్తాయి.
అది పడ్డది, నేను ఏం చెయ్యాలి? ఇందులో మనం ఆయిల్ పోసుకుందాం.
ఇలా నేనా పెట్టడం?
అందులోనే పెడతా, మంచిగా వస్తుంది.
ఆయిల్ పోయడం లైట్గా, దానికి ఆయిల్ మొత్తం రుద్దాలి
ఎస్,
అలా.
హ్యాండే యూజ్ చేయండి, ఓకేనా?
యా, చీపురు యూజ్ చేయకండి, తినరు.
చీ హ్యాండ్ పెడతారా అని అనుకోండి, చీ హ్యాండ్ పెడతారా అని అనుకోకండి. హ్యాండ్ తోటే కదా తినేది.
కాకపోతే జర నీట్నెస్.
నీట్నెస్ కొంచెం హ్యాండ్స్ని వాష్ చేసుకుంటే అయిపోద్ది.
సో ఇది నాకు 2 టైమ్స్ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ టైం పెడతా. మీరు పల్చగా
తర్వాత కొంచెం ఆ రొట్టెలా కొంచెం అప్పల్లాగా కలుపుతావా?
కాలుస్తా, పల్చగా ఒత్తుకోవచ్చు. నీకు ఎట్లా కావాలి చేసుకోవచ్చు, కానీ నీకు ఎట్లా కావాలి?
దీన్ని మనం గారెప్పల్లాగా కూడా చేసుకోవచ్చు.
పల్చగా ఒత్తన్నా కొంచెం లావుగా ఒత్తన్నా?
నాకు తెలియదు, పలచగొత్తు రావు కాదు మంచిగా.
పల్చగా ఒత్తన్నా. మనం పల్చగా ఒత్తచ్చు, లావుగా ఒత్తచ్చు, ఓకేనా?
నెయ్యి పోతే అయిపో కొంచెం.
చీ, గిన్నె నెయ్యి పోసుకుంటారా అన్నయ్య?
ప్రయోగం చేయొద్దా?
అద్దు, ఆడియన్స్ మీద ప్రయోగాలు.
వావ్, పెద్ద గారెప్ప ఇలా వత్తాలన్నమాట. నేను ఆటో ఫోకస్లో తీస్తా.
ఒకటి చెప్పాలంటే రెడ్ చిల్లీ పౌడర్ కంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది సర్వపిండిలా. మా నాన్నకి
యా, ఫోటో తీసుకుంటా, చేదిస్తా ఒకసారి.
తీసుకో, మా నాన్నకి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే బాగా ఇష్టం.
నైస్. మళ్ళీ లాక్డౌన్ సూపర్ ఉంది.
ఈరోజు సాంబార్ బాగుంది అన్నయ్య, మార్నింగ్ చేసి మటన్ కర్రీ బాగుంది కానీ నిన్న గ్రేవీ గ్రేవీ హైలైట్.
మటన్లా ఆ మటన్లోనే తిన్నా అందుకే సాంబార్.
పూరీలు చేసిండు, పూరీలు చేసిన నేను, నువ్వు చేసుకోవాలి అయిపోయినాయి, ఇంకో రెండు ఉన్నాయి.
అసలు పూరీలు ఉన్నాయి అయిపోయినాయి, ఒక్క రెండు ఉంటే అయిపోతుంది
ఇలా హోల్స్ పెట్టుకోండి, ఎందుకంటే ఇందులో మనం కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఓకేనా?
లైట్గా.
ఎస్.
ఇంకో 2-3 అవర్స్.
అమ్మమ్మలు ఉండంగానైతే మస్తు చేసేటోళ్ళు, అంటే ఇప్పుడు లేరు మాకు అమ్మమ్మ. ఎవరైనా కామెంట్ చేస్తారు మీకు అమ్మమ్మ లేరా అని. లేరు లేరు.
ముసలి లేరు.
యాక్చువల్లీ సర్వపిండి ఉప్పుడు పిండి పెద్దవాళ్ళు చేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా చెప్పాలంటే పిల్లలు చేసే కంటే వాళ్ళ చేతి మహిమల వాళ్ళు ఏం పెడతారో తెలియదు కానీ మస్తు ఉంటుంది టేస్ట్. ఆయిల్ పోసుకుందాం ఈ హోళ్ళల్లో.
<laughs> హోళ్ళ
ఈ ఆయిల్ లైట్గా ఉంటుంది కాబట్టి మాకేం పర్లేదు, మేము ఎంత తిన్నా కానీ మంచిగా కాదు.
కొవ్వు తయారు కాదు.
ఇప్పుడు సైడ్ లేకున్నా ఈ హోల్స్లలో ఆయిల్ పోసుకున్నాం కదా, కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ వద్దు.
లైట్గా మంచిగా ఉంటుంది.
అది ఉడకడానికి అంతే. కొంచెం వాటర్ అయితే పక్కా పోస్తారు అమ్మమ్మలు. ఏ మాత్రం లేట్ చేయకుండా మనం దీన్ని స్టవ్ ఆన్ చేసి ఇలా ఆన్ చేయాలి, ఇలా సిమ్లో పెట్టాలి. ఈ కంచుడు తీసుకొచ్చి దీని మీద పెట్టాలి.
యా,
అయ్యో దీంట్లో అది పడ్డది, కొత్తిమీర పైన పడ్డది. ఒక్క 15 మినిట్స్ ఇలా మనం ఉడకనిద్దాం, ఓకేనా?
కానీ భలే ఉంది మూత గ్లాసు. దీనికి విజిల్ కూడా ఉన్నది అక్కడ.
ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు. సో అంతే గాయస్, సర్వపిండి ఇంకా కాసేపట్లో రెడీ అయిపోతుంది. చక చక తినేసాం.
రెడీ.
ఈ టిక్టాక్ ఇన్స్టా సో అందరు అంటుండ్రు కదా, అందరు కాదు ఇద్దరు ముగ్గురు అడిగిండ్రు, అక్క ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా అంటుండ్రు. సో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, బట్ ప్రైవేట్లో ఉంది, పబ్లిక్లో పోస్ట్ చేస్తలేను నేను. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి నేను కింద మెన్షన్ చేస్తా. చేద్దాం అన్నయ్య, చేద్దాం అన్నయ్యది నాది ఇద్దరిది చేస్తా, ఓకేనా? ఫాలో అవ్వండి అక్కడ.
సో మన సర్వపిండి is ready అయింది.
ప్రైవేట్లో ఉంటుంది. సర్వపిండి అయింది, అది రొట్టె ముక్కలాగానే వెళ్తుంది దాన్ని.
చూసారా ఎట్లా ఎట్లా ఇగో గిట్ల ఎట్లా
ఇగో మీరు కంచులు వేరే కొనుక్కోకుండా ఇలాంటి నాస్టిక్ మంచిగా ఉన్నాయి తీసుకోండి కంచులు, ఎందుకంటే మాడదు అన్నట్టు, జారుతుంది మంచిగా కదా.
దీన్ని ఎట్లా అబ్బా అయ్యో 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 ఇరిగిపోకు.
మెల్లది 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 మెల్లది.
చూసారా చూసారా, this is the sarvapindi. మీరు రెండు వైపులు వాగుతావు కొద్దిగా, నేను చెప్తా.
ఈ కంచుడు మనం ఎంత పర్చేజ్ చేసినాం ఇది? సరే,
కోపం కోపం బీపీ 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 తెప్పియద్దన్నయ్య. ఈ మనం సర్వపిండిని రెండు వైపులా కూడా కాల్చుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
that is Sarvapindi ఎఫెక్ట్
నేను తొందర ఫాస్ట్గా కావాలి, అమ్మ ఆకలి అవుతుందని చెప్పేసి ఏం చేసిన కదా, రెండిట్లలో పెట్టిన.
2 1/2.
ఇతరు ఇది మాడుతుంది ఇందులో
అందులో మాడుతుంది చెప్పినాగా. ఆ కంచుడు మంచిగా ఉండదు. ఇగో ఇలాంటి కంచులు తీసుకోండి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేసిన.
ఆస్టిక్ పెడాయిలో.
దీనికి 1200 రూపీస్ ఏమో అయింది. దీంతో ఒక చెంచా ఒకటి బోలు దోమ మీద ఒకటి వచ్చింది.
ఇగో
అంతే, అంతే ఏం రాలే.
ఇంకేమన్నా సబ్బు. ఇగో
ఇక ఇలాంటి కంచులు తీసుకోకుండా ఇది బయట 200 పెట్టి తీసుకున్నాం.
బయట తీసుకున్నాం ఫ్లిప్కార్ట్లోనే 600కు ఏమో వచ్చిందని తీసుకున్నాం.
రైట్, ఇది ఓ దాదాపు 1 year back.
ఇందులో సర్వపిండి వేస్ట్ అయిపోయింది, కానీ ఇందులో బాగుంది.
ఇందులో మాడుతుంది, ఇందులో మాత్రం చాలా బాగుంటుంది, ఇందులో మస్తు ఉంటుంది.
సో అంతేనండి. ఇంకా మీరు ఇందులో ఏంటి నువ్వులు చెప్ప కదా, నువ్వులు జీలకర్ర యాక్చువల్గా అయిపోయింది, నేను చూసుకోలేదు, ఇంట్లో అయిపోయిన సంగతి. టేస్ట్ అయితే అదుర్స్ ఉంటుంది. ఉప్పు కారం బరబ్బర్ వేసుకోండి, సూపర్ ఉంటుంది.
Stay home
stay happy, అంతేనా?
అంతే.
Stay home, stay happy. Mask ధరించండి.
ఇలానే ఇంట్లో
ఇలానే ఇంట్లో చాలా చాలా ఐటమ్స్ నేను పెడుతూనే ఉంటాను. అంటే మనం మెయిన్ ఛానల్లో పెడదాం, అంటే మేము ఇంకా న్యూ కెమెరా తీసుకునేది ఉంది. సో వచ్చిన తర్వాత మెయిన్ ఛానల్లో ఫసా ఫసా తొందర తొందర వచ్చేస్తాయి అన్నమాట వీడియోస్. అలా మొత్తం వంట షూటే, యా వంట ప్రోగ్రామ్సే వస్తాయి.
అవి కొంచెం వేరే చేస్తారు, అది మొత్తం వంట షూట్ వస్తుంది.
ఇదేంటంటే నేను డైలీ లైఫ్లో ఎలా ఉండేదో బ్లాగ్ కాబట్టి ఏదేదో ఆగమాగం చేసేస్తున్నా. సో అంతేనండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్ట సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా? క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, ఓకేనా? పక్కగా రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూడాలంటే అది సుర్ర సుర్ర కాలుతుంది, ఎందుకంటే నేను రెండు వైపులా కాల్చుకుంటున్నా కాబట్టి. సో చివరిసారిగా చూసే వాళ్ళు ఉంటే అయితే చూసుకోండి తనివి తీరా. This is the Sarvapindi, ఓకేనా?
నోరు ఊరుతుంది, నేను తినాలి తొందర.
మంచిగా ఉందిరా. సో అంతేనండి, బాయ్ బాయ్.
టాటా.